Hi friends, welcome to Nithya cooking and vlogs. ఈ వీడియోలో మనం చేయబోతున్న రెసిపీ చెక్కలండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో అప్పడాలు కూడా అని అంటారు. చూడండి, మనం సింపుల్ మెథడ్లో ఈ చెక్కలు అనేవి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వీటిని మనం అయితే పేస్ట్ చేసుకుందాం. దీనిలోనే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తాను నేను. వాము కూడా మనం వేసుకోవాలి, పిండిలో అయితే నేను వేస్తాను. ఇప్పుడైతే జీలకర్ర వేసి వీటన్నిటిని కూడా పేస్ట్ లాగా చేస్తాను. పేస్ట్ లాగా చేశాను నేను, ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి బియ్య పిండి తీసుకుని ఆ బియ్య పిండిలో నేను పేస్ట్ చేసిన పేస్ట్ని బియ్య పిండిలో వేసేసాను. శనగపప్పు, పెసరపప్పు నానబెట్టి ఒక గంట తర్వాత దీనిలో అయితే వడకట్టుకుని వేసాను. శనగపప్పు, పెసరపప్పు వల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా ఉంటాయండి చెక్కలు అనేది. నేనైతే వీటిని రెండింటిని కడిగి నానబెట్టుకున్నాను. నానబెట్టి వీటన్నిటిని కూడా దీనిలో వేసాను. వేసిన తర్వాత దీనిలో కొద్దిగా వాము, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వాము అనేది నేను ఇప్పుడు యాడ్ చేశాను. వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా 1 టేబుల్ స్పూన్ వరకు కూడా వంట సోడా వేసాను. వంట సోడా కావాలంటే మీరు డాల్డా వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ వరకు డాల్డా కూడా యాడ్ చేశానండి. కావాలంటే మీరు వేసుకోవచ్చు, ఇష్టం లేని వారు అయితే స్కిప్ చేసేయచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాం. ముందు బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేస్తూ, నీళ్ళు అనేది హాట్ వాటర్ అయితే బాగుంటాయండి. వేడి నీళ్ళు అయితే మీరు కాసుకోండి. వేడి నీళ్ళతో ఈ పిండి అనేది మనం ముద్దలాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఈ మిశ్రమాన్ని పిండికిలా ముద్దలాగా చేసుకోవాలి, చపాతీ పిండికిలాగా. చూడండి, నేనైతే కొంచెం కొంచెం హాట్ వాటర్ అనేది యాడ్ చేస్తూ కలుపుతున్నాను. ఓవరాల్గా నాకు కలిపిన తర్వాత నేను పిండి ముద్దను అయితే ప్రిపేర్ చేశానండి. చూడండి, బాగా కలిపిన తర్వాత ఓవరాల్గా నాకు అయితే ఇలా పిండి ముద్ద అయింది. వీటిని అయితే నేను చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేస్తున్నాను. డివైడ్ చేసుకున్న తర్వాత పూరి ప్రెస్ ఉంటుంది కదండి, పూరి ప్రెస్తో వీటిని చెక్కల్లాగా మనకి నచ్చిన షేప్లో, అంటే నచ్చిన సైజులో మనం అయితే చేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన చెక్కలను అయితే దీనిలో డీప్ ఫ్రై చేసుకుందాం.
చూడండి, నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, చెక్కలన్నీ కూడా మనం ప్రిపేర్ చేసినవన్నీ కూడా ఇందులో వేసేసుకుని వీటిని అయితే ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి మనం టర్న్ చేసుకుందాం. చూడండి, వీటన్నింటినీ కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వస్తే చాలా క్రిస్పీగా ఉంటాయండి. వీటిల్లో కొంతమంది అయితే కారం కూడా వేస్తారు. నేనైతే కారానికి బదులుగా పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేనైతే కారం వేయలేదు. చూడండి, నేనైతే టర్న్ చేసాను. కావాలంటే మీరు పచ్చిమిర్చి స్కిప్ చేసేసి కారం వేసుకోవచ్చు. చూడండి, వీటన్నింటినీ కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి మిగిలినవన్నీ కూడా ఇలా ఇదే ప్రాసెస్లో మనం డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, గోల్డ్ కలర్లో వచ్చేసి వీటన్నింటినీ కూడా నేనైతే తీసేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో తెలియచెప్పండి. చూడండి, మనం ప్రిపేర్ చేసిన చెక్కలు వారు అప్పడాలు అయితే ఇలా ఉన్నాయి. మీకు కనుక మనం చేసిన ఈ చెక్కలు అనేది నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.